Hi viewers, welcome to my channel. My channel name is Adhyasri. రేపు శ్రావణ శనివారం. శ్రావణ మాసంలో శనివారం ప్రత్యేకత ఏమిటి? ఏ పూజ చేస్తే మంచిది? మన సంస్కృతి సాంప్రదాయాల్లో శ్రావణ మాసానికి ప్రత్యేకత, ప్రాముఖ్యత ఉంది. అందుకే ఈ మాసాన్ని పూజల కోసం శుభాల మాసం మరియు పండగల మాసం అని పిలుస్తుంటారు. ఈ నెలలో ఈ రోజు ఆ రోజు అని కాకుండా అన్ని రోజులు శుభకరమే. ఈ మాసంలో ప్రతి ఇంట్లో పూజలు జరుగుతూ ఉంటాయి. ఆలయాల్లో భక్తులతో కిక్కిరిసిపోతుంటాయి. శ్రావణ మాసంలో వచ్చే ప్రతి రోజుకు ఎంతో విశిష్టత ఉంటుంది. ఈ మాసమంతా శ్రవణ నక్షత్రం ఉండుట దీనికి కారణమని పండితులు చెబుతుంటారు. అయితే శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శనివారానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. కలియుగంలో విష్ణుమూర్తి ఎన్నో రూపాల్లో, అంటే పూర్ణ రూపాలు కాకుండా రకరకాలుగా భక్తులను అనుగ్రహించేందుకు భూలోకానికి వచ్చాడని పురాణాలు చెబుతున్నాయి. అలాంటి రూపాల్లో అర్చితామూర్తిగా కలియుగ వైకుంఠమైన తిరుమలలో శ్రీ వెంకటేశ్వరుడిగా భక్తులను అనుగ్రహిస్తున్నాడని వేదాల్లో ఋషులు పేర్కొన్నారని ఆధ్యాత్మిక వేత్తలు చెబుతున్నారు. శ్రీనివాసుడి నక్షత్రం శ్రవణం కాబట్టి ఈ నెలలో శ్రావణ మాసంలో వచ్చే శనివారాల్లో శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆరాధిస్తే అనంత ఫలాలు లభిస్తాయట. పూర్వం నుంచి శ్రావణ శనివారాల్లో వ్రతాలు చేయడం, పూజలు, ఉపవాసాలు వంటి ఆచారాలు ఉన్నాయి. శ్రావణ మాసంలో వచ్చే శనివారాల్లో ఇంటి ఇలవేల్పుని పూజించడం వల్ల సర్వ శుభాలు కలుగుతాయి. ఈ మాసంలో వచ్చే అన్ని శనివారాలు, మాసంలో వచ్చే అన్ని శనివారాలు చేయడానికి కుదరకపోతే కనీసం ఒక్క శనివారమైనా పూజా విధానాన్ని ఆచరించడం అన్ని విధాలా మంచిదని చెబుతున్నారు పండితులు. ముఖ్యంగా కలియుగ దైవమైన ఆ వెంకటేశ్వరుని ఆరాధన అనేది అత్యంత శక్తివంతం. శనివారాల్లో స్వామికి పాయసం, రవ్వ కేసరి వంటి తీపి పదార్థాలు ప్రసాదంగా సమర్పించాలట. పిండి దీపాలతో స్వామివారిని ఆరాధించాలి, ఉపవాసం ఉండాలి. ఇలాంటి అన్నీ చేసినట్లయితే విశేష ఫలితాలను పొందవచ్చునని పండితులు చెబుతున్నారు. అందుకే ఈ మాసంలో శనివారాలు 7 శనివారాల వ్రతం చేసుకోండి. 7 శనివారాల వ్రతం ఎలా చేయాలి, ఎలా ముడుపు కట్టాలి అని అనేక విధాలు ఈ ఛానల్లో చెప్పడం జరుగుతుంది. Please subscribe this channel.
శ్రావణ మాసం పండుగల మాసం. ఏ ఏ పండుగలు ఉన్నాయంటే హిందువులు వ్రతాలకు, పూజలకు ఎంతో ప్రాధాన్యత ఇస్తారు. ఇక శ్రావణ మాసం వచ్చిందంటే మహిళలకు హడావిడి అంతా ఇంతా కాదు. పూజలు, నోములు, వ్రతాలు చేసే నెల శ్రావణ మాసమే. ఈ ఏడాది 2025 విశ్వావసునామ సంవత్సరంలో జూలై 25 శుక్రవారం నుంచి శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. శ్రావణ మాసంలో ఏ పండుగలు ఎప్పుడొచ్చాయంటే ఈ కథనంలో తెలుసుకుందాం. దక్షిణాయనంలో శ్రావణ మాసానికి ఎంతో విశిష్టత ఉందని పండితులు చెబుతున్నారు. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడైన విష్ణుమూర్తి జన్మ నక్షత్రం శ్రవణం అనే పేరుతో శ్రావణ మాసం ఉద్భవించిందని పురాణాలు చెబుతున్నాయి. అందుకే విష్ణుమూర్తి భార్య లక్ష్మీదేవికి శ్రావణ మాసం అంటే ఎంతో ఇష్టమంటున్నారు పండితులు. శ్రావణ మాసం అంటే పండుగల మాసం. వర్ష ఋతువులతో పరిసరాలు పచ్చగా కలకల్లాడే కాలం. ఇలా ఇళ్ళన్నీ పూజాధికాలతో శోభిల్లే కాలం. అటువంటి శ్రావణ మాసంలో వచ్చే పండుగలు, నోములు, వ్రతాలతో ఇళ్ళన్నీ ఆధ్యాత్మిక శోభతో నిండిపోతుంటాయి. మహిళలు పూజలు చేస్తూ భక్తి నిండిన మనసుల్లో ఉంటారు. మహిళలు కలకలలాడుతూ ఉంటే ఆ ఇల్లే సౌభాగ్యాలతో వర్ధిల్లుతుందంటారు. కాబట్టి శ్రావణ మాసం అంటే పూజలే కాదు, ఆనందాల కాలం. లక్ష్మీదేవి ఇళ్లలో కొలువు ఉండే మాసం. ఆమెకు అత్యంత ప్రీతికరమైన మాసం శ్రావణ మాసం. అందుకే వ్రతాలు, నోములు నోచుకునే మహిళలు శ్రావణ మాసంలో నిర్వహించుకుంటారు. శ్రావణ మాసం మొత్తం పండుగలే. పండుగలు మొదటి 15 రోజుల్లో వరలక్ష్మి వ్రతం, నాగపంచమి, రాఖీ పౌర్ణమి వస్తే పౌర్ణమి తర్వాత వచ్చే పాడ్యమి నుంచి అమావాస్య వరకు కూడా ప్రత్యేక రోజులే ఉంటాయని పండితులు చెబుతున్నారు. ఈ మాసంలో చేసే వ్రతాలకు, నోములకు చాలా మంచి విశిష్టత, గొప్ప ఫలితాలతో కూడుకున్నదై ఉంటుందండి. అందుకే శ్రావణ మాసంలో వ్రతాలు కానీ నోములు కానీ చేసుకోవడానికి మంచి మాసం.
ఈ ఛానల్లో వైభవలక్ష్మి పూజా విధానం, వైభవలక్ష్మి పూజ యొక్క విశిష్టత మరియు 7 శనివారాల వ్రతం లాంటి మణిద్వీప వర్ణన లాంటి పూజల విధానాలు చెప్పడం జరుగుతుంది. ప్లీజ్ ఈ వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ చేయండి. Thank you for watching.